Telugu dot one India website లో వచ్చినటువంటి ఆర్టికల్ నేను యాజ్ చదువుతున్నా. ముఖ్యమంత్రి chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వానికి తొలి ఎదురు దెబ్బ తగిలింది. Vijayawada municipal corporation standing committee ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని చవిచూశారు. సంకీర్ణ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇంకా నెల రోజులు కూడా కాలేదు. కిందటి నెల పన్నెండో తేదీన chandrababu, పవన్ కళ్యాణ్, ఇతర కేబినెట్ మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిన సంగతి తెలిసిందే. ఈలోపే Vijayawada municipal corporation standing committee ఎన్నికల్లో చేదు ఫలితాలను వాళ్ళు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి కూటమి సర్కార్కి వచ్చింది. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయడంకా మోగించింది. ఆరుకి ఆరు స్థానాల్ని గెలుచుకుంది. అది కూడా భారీ మెజార్టీతో కావడం ప్రాధాన్యత సంతరించుకుంది. అధికారంలో ఉండి కూడా విజయవాడ రాజకీయాల మీద తెలుగుదేశం పార్టీ పట్టు కోల్పోయిందనడానికి ఈ ఎన్నికల ఫలితాలని ప్రామాణికంగా తీసుకోవచ్చు అంటూ కొంతమంది వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. ఈ ఎన్నికల్లో వైసీపీకి చెందినటువంటి నిర్మల కుమార్ రెండో డివిజన్, భీమిలిశెట్టి ప్రవళిక మూడో డివిజన్, బాపటి కోటరెడ్డి ముప్పై మూడో డివిజన్, మహమ్మద్ ఇర్ఫాన్ నలభై ఒకటో డివిజన్, వల్లూరి ఎన్డిఎస్ మూర్తి, ఈసరపు దేవి యాభై ఏడో డివిజన్, ఇట్లా చాలా మంది భారీ ఎత్తున ఓట్లు పడి గెలిపించుకోగలిగారు. గెలిచిన అభ్యర్థులకి municipal corporation incharge commissioner doctor Mahesh declaration సర్టిఫికేట్లు అందజేశారు. విఎంసీలో నలభై తొమ్మిది మంది సభ్యుల బలం ఉంది వైసీపీకి. టీడీపీకి పదమూడు, బీజేపీ సిపిఎంలకు ఒక్కొక్కరు చొప్పున కార్పొరేటర్లు ఉన్నారు. కేశినేని శ్వేత రాజీనామా చేయడం వల్ల ఒక డివిజన్ ఖాళీగా ఉంది. సో ఇది భారీ ఎత్తున గెలుపు అనేసి వైసీపీ పార్టీ వాళ్ళు చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. దీని మీద మీ అభిప్రాయం ఏంటి, అసలు కథ ఏంటి, కామెంట్ చేయండి.